నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం bayyaram పెద్ద చెరువు కట్ట మీద ఉన్నాం. ఇక్కడ ముఖ్యంగా గత వందల సంవత్సరాలుగా కాకతీయుల కాలం నుంచి చెరువు కట్ట మీద కట్టమైసమ్మని ఆవిష్కరించి ఒక విగ్రహాన్ని, కట్టమైసమ్మ విగ్రహాన్ని అక్కడ ఉంచి ఎన్నో పూజలు పునస్కారాలు చేస్తూ ఇక్కడ పాడి పంటల్ని, పశువులని, అలాగే ప్రజల్ని, చెరువుని చల్లంగా చూడాలి అమ్మ అంటూ పూజలు చేసుకునే, మొక్కులు తీర్చుకునే ఈ అమ్మవారి విగ్రహం కింద గుప్త నిధులు ఉంటాయనే ఒక అనుమానంతో లేదా ఒక ఆశతో కొందరు క్షుద్ర పూజలు నిర్వహించి అక్కడ తవ్వకాలు నిర్వహించారు. అయితే వారి గుప్త నిధులు దొరికాయా లేదా అనేది విషయం అయితే తెలియదు, కానీ మొత్తానికైతే ఇక్కడ అమ్మవారి విగ్రహం లేకుండా అయితే జరిగింది. పెద్ద గుంతని, పెద్ద బొందని మాత్రం ఇక్కడ తీసి ఇక్కడ ఉన్న రైతులు కానీ, ఇతర భక్తులు కానీ, ప్రజలు కానీ ఆందోళనకు గురయ్యే పరిస్థితిని మాత్రం తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్న రైతుల్ని మనం అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగిందని. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వీరన్న.
వీరన్న గారు, అసలు ఎట్లా జరిగిందంటారు ఇక్కడ?
ఇక్కడ జరిగిన సంఘటన అయితే మనకు తెలియదు, కానీ ఇక్కడ గుప్పనది ఉంటాయన్న ఆలోచన మీద చేసి ఉంటారండి. అది నైట్ జరిగింది కాబట్టి నీకు తెలియదు, నాకు తెలియదు.
అదే అదే అంటే
మరి ఆ జేసీబీ తెచ్చి పెట్టి తవ్వి దాన్ని చూస్తే మాత్రం జేసీబీతో తవ్వినట్టే మనుషులు తవ్వినట్టు లేదు.
అంటే ఇక్కడ అమ్మవారిని ఎట్లా పూజించేవాళ్ళు?
ఇక సంప్రదాయపరంగా కులాచారం ప్రకారం ఎవరి సంప్రదాయంగా వాళ్ళు పూజిస్తారు.
అంటే ఎందుకోసం ఇక్కడ కట్టమైసమ్మని ఇక్కడ ఏర్పాటు చేశారు?
ఇప్పుడు 12 లక్షల హెక్టార్లకు నీళ్ళు అందించే తల్లి,
ఓకే.
దాని ఇక వనదేవత కదా, సంప్రదాయబద్ధంగా మన పంటలు పండించే తల్లి కాబట్టి ఎవరి సంప్రదాయంగా వాళ్ళు పూజలు చేసుకుంటారు, పండిస్తారు. కోటి మందికి జనాభా అన్నం పెట్టే తల్లి అన్నపూర్ణ.
కానీ సత్యనారాయణ గారు, ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని తవ్వటం, ఆ విగ్రహం కింద ఏమైనా గుప్త నిధులు ఉంటాయని క్షుద్ర పూజలు చేయటం, రాత్రికి రాత్రే చేయటం, పెద్ద గోతులు తవ్వటం ఇట్లా జరిగింది. దీన్ని పరిశీలించి పోలీసులు కూడా ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసినట్టు తెలిసింది. అయితే ఇక్కడ విగ్రహం అంటే కట్టమైసమ్మ తల్లి అంటే అందరినీ కాపాడే, చల్లగా కాపాడే తల్లి అని ఒక నమ్మకం, గౌరవం, మీ పంట పొలాలకు రక్షణగా ఉంటుంది, ఆమె కాపలా ఉంటుందనే ఒక నమ్మకం ఉంది. ఎప్పటికీ గలగల పారే నీటి సౌకర్యం కూడా అమ్మవారు కల్పిస్తుందని నమ్మకం ఉంది. ఇప్పుడు అమ్మవారి విగ్రహం లేదు, అక్కడంతా తవ్వకాలు జరిగి మళ్ళీ ఆ విగ్రహాన్ని ఏమన్నా తిరిగి సంప్రోక్షణ చేసి ఆ విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరిస్తారా?
అది మాకు తెలియదండి. మా నాన్నలు ఉన్న కాడి నుంచి ఇట్లా చేసేవాళ్ళు. ఏమన్నా మొక్కుబళ్ళు అవి ఉంటే మేకపోతులు కానీ అటువంటివి తెచ్చి కోసుకునేవాళ్ళు. ఇక్కడే తిని వెళ్ళేవాళ్ళం. దండం పెట్టుకొని దేవుడికి చెరువు బాగా నిండాలి, బాగా ఇదిగా ఉండాలని.
అంటే ఇప్పుడు మరి విగ్రహం దగ్గర ఉండాలి, అక్కడంతా మట్టి ఉంది తవ్వి, మరి ఇప్పుడు అక్కడ మళ్ళీ ఏమన్నా అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించే ఏర్పాట్లు ఉన్నాయి?
ఇక అదంతా ప్రజలు అందరూ నిర్ణయించుకొని చేసుకొని కొనుక్కోవాలి.
పూనుకోవాలి కదండి అందరూ.
అదే
హ్మ్.
ఊళ్ళో జనం అంతా మాట్లాడుకొని, తెలియదు కదా మనకి, అర్ధరాత్రి కాడ జరిగింది అది.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ అందరూ ఒకటి అనుకొని చేస్తే దాన్ని ఏదన్నా
హ్మ్.
పెద్ద మనుషులు మాట్లాడాలి, దానికి అంగం వేరే
చేస్తే మార్గం చేస్తే
అంటే చేయటం వల్ల మీకే మంచి అనేది.
ఉంటుంది.
మంచిది అనేది అని అనుకుంటున్నాను.
హ్మ్.
మంచిదేనండి,
ఇక్కడ అమ్మవారి కట్టమైసమ్మ తల్లి విగ్రహం కింద గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపింది కదా! అయితే ఈ విషయం తెలిసిన తర్వాత మీకు ఏమనిపించింది?
చాలా బాధాకరంగా ఉంది.
హ్మ్.
ఇట్లా చేయటం ఎప్పటి నుంచో పురాతన రాజుల కాడి నుంచి ఉండే, మాకు తెలిసిన కాడి నుంచి.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళ తోవుకెళ్ళారంటే మరి అది సాధ్యపడే విషయం కాదు. అమ్మవారు కూడా తీసుకెళ్ళే సాధ్యపడే విషయం కాదు.
హ్మ్.
మరి ఎట్లా తీసుకెళ్ళారో ఏంటో మనం చెప్పే పరిస్థితి కాదు అది.
అంటే గుప్త నిధులు ఉంటాయా మరి ఇక్కడ? గుప్త నిధులు ఉంటాయా కింద?
ఉన్నాయో లేవో ఎవరికి తెలుసండి. మనం చూసామా, వస్తాం, పూజ చేసుకుంటాం, గొరిపోతున్నాం, కోడిని కోసుకుంటాం, వెళ్ళిపోతాం, వండుకొని తింటాం, లేకపోతే ఇంటికి తీసుకెళ్తాం, ఏదో చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని మనకి ఆ లోపల ఏమున్నాయి అమ్మవారి దగ్గర అవన్నీ మేము మధ్య మధ్యలో ఉన్నవాళ్ళమే కానీ వెనకటోళ్ళం కాదు కదా.
అవును. అమ్మవారు ఉన్నారా లేరా అని చూస్తారు అంతే. హ్మ్. హ్మ్.
మరి ఇక అది ఏం జరిగిందో ఏమున్నాయో ఎవరికీ తెలియదు ఇప్పుడు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అది తోకెళ్ళారు అంతే.
మరి అమ్మవారిని ప్రతిష్ఠించాలి కదా!
మనం అది అంతా గ్రామ ప్రజలంతా కూర్చొని అనుకొని చేయాలి.
హ్మ్.
ఒకరి వల్ల అయ్యేది కాదు కదండి.
అవునవును.
సంతర్పణ చేయాలి, బోలంతా ఖర్చుతో కూడిన పని కదా.
హ్మ్. ఖర్చుతోని కూడా. ఆ! అవునవును.
గ్రామ ప్రజలంతా కూర్చొని మరి ఏం చేద్దాం అనేది ఆలోచించి చేయాలి.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళ
అంటే చేయటమే తప్పదు.
చేయటం అంటే మరి అందరూ ఇష్టపడాలి కదా.
హ్మ్.
మనం ఒక్కళ్ళే ఇష్టపడితే అయ్యేది కాదు కదా పని.
అవును.
మళ్ళీ అందరికీ భోజనాలని, సంతర్పని, ఊరేగింపులని ఏ ఉంటాయి కదా, అవన్నీ చేయాలి కదా.
హ్మ్. అవును.
బోళ్ళంత ఖర్చుతో పని. మరి అందరినీ కూర్చోబెట్టి మరి మాట్లాడితే మరి ఎట్లా ఉంటుందో చూడాలి.
హ్మ్. ఇప్పుడు అమ్మవారిని గుప్త నిధుల కోసం తవ్వారనే ప్రచారం జరిగింది. తవ్విన ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ అమ్మవారికి ప్రజల నుంచి ఏ రకమైన భక్తిభావం అందింది?
భక్తిభావం ఉన్నది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఈ విషయం తెలిసిన తర్వాత ఇది ఒక విచిత్రమైనటువంటి సంఘటన.
హ్మ్.
మాకు కూడా తెలిసి ఇందాకనే తెలిసి చూద్దానికి వచ్చాము.
హ్మ్.
కాకపోతే ఏంటంటే దీన్ని తవ్వటం అనేది మనుషులు జేసీబీ పెట్టి తవ్వటం అనేది చిత్రకరం.
హ్మ్. హ్మ్.
చూద్దానికే ఇటు వచ్చాము.
హ్మ్.
చూసిన దానికి చాలా ఇబ్బందిగానే ఉన్నది.
హ్మ్. అంటే ఎప్పటి నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారు వెలిసి ఉన్నారు?
కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నది. అంటే చెరువు కాకతీయుల నాటి నుంచి ఉంది కాబట్టి ఆ కాలం నుంచి ఉన్నటువంటి అప్పుడే పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భయమంబాదేవి ఆ కాలం కాకతీయుల నాటి నుంచే ఉన్నది.
హ్మ్.
అప్పటి నుంచే పూజలు జరుగుతున్నాయి. అప్పటి నుంచే చెరువు తవ్విన కాంచి ఉన్నది.
హ్మ్.
దాని కింద ఏదో ఉన్నదనే ఉద్దేశం మీద మన తవ్వకాలు జరిగినాయి.
హ్మ్.
విచిత్రమైనటువంటి సంఘటన ఇది.
అంటే ఇప్పుడు మళ్ళీ ప్రతిష్ఠించడానికి ఏర్పాటు చేస్తారా?
ప్రతిష్ఠ అంటే మరి గ్రామ పెద్దలు,
మీరు అటు రండి, ఆటో వెళ్తుంది.
చెప్పండి చెప్పండి.
గ్రామస్తులు వీళ్ళంతా వాళ్ళు మాట్లాడుకుని చేయాలి కదా విగ్రహం అంటే.
ఇటు జరగండి.
పెద్దలు, ఊరు ప్రజలు, రైతులు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి అందరూ మాట్లాడి నిర్ణయం తీసుకోవాల్సింది, ఒకరితో జరిగేది కాదు కదా.
ఒక్క నిమిషం, చూసారు కదా, bayyaram పెద్ద చెరువు కట్ట మీద ఉన్న కట్టమైసమ్మ తల్లి విగ్రహం దగ్గర గుప్త నిధుల కోసం కొందరు వ్యక్తులు క్షుద్ర పూజలు నిర్వహించి రాత్రికి రాత్రే తవ్వకాలు నిర్వహించారు. ఈ విషయాన్ని గ్రామస్తులు, రైతులు పసిగట్టి పోలీసుల కంప్లైంట్ ఇవ్వడంతో ఆ విషయం వెలుగు చూసింది, బయటకు వచ్చింది. మొత్తానికి వేలాది సంవత్సరాలుగా కాకతీయుల కాలం నుంచి అమ్మవారిని మొక్కులు తీర్చుకుంటూ ఇక్కడ పాడి పంటలు సక్రమంగా పండినా కూడా ఈ అందరికీ ఈ పెద్ద చెరువు అంటే చరిత్ర కలిగిన ఈ bayyaram చెరువు ఎంతో భారీ చెరువు, ఇది చాలా పెద్ద చెరువు. అనేక గ్రామాలకు తాగునీరు, సాగునీరు అందిస్తుంది. వందల హెక్టార్ల భూమికి నీరు అందిస్తుంది, పంటలు పండిస్తుంది ఈ చెరువు. అందుకే ఈ కట్టమైసమ్మ తల్లికి ఎంతో విలువ ఉంది, ఎంతో గౌరవం ఉంది. అలాగే భక్తి పారవశ్యంలో ఇక్కడ ఉన్న రైతులు అమ్మవారికి పాడి పంటలు చల్లగా ఉండాలని, పంట చేతికి రాగానే అలాగే పనులు ప్రారంభమయ్యే ముందు కూడా అమ్మవారికి బలి ఇచ్చుకోవటం కానీ మొక్కులు తీర్చుకోవటం జరుపుతారు. ఇలాంటి అమ్మవారికి ఇలాంటి సంఘటన జరిగిందంటే రైతులు కానీ, ఇక్కడ ఉన్న కూలీలు కానీ, ప్రజలు కానీ, అలాగే గంగపుత్రులు, ఇతర మత్స్యకారులు కానీ తట్టుకోలేని పరిస్థితి ఉంది. అతి త్వరలో గ్రామస్తులంతా ఏకమై తిరిగి అమ్మవారిని పునఃప్రతిష్ఠించే అవకాశాన్ని అందరూ కలిసి మాట్లాడుకొని ఆ ఏర్పాటు చేస్తామని రైతులు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ తెలియజేస్తున్నారు. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.